సమ్మర్ వచ్చిందంటే ఎట్టు చూసినా మామిడికాయలే. మామూలు టైంలో దొరకాలంటే దొరకదు. ఈ సీజన్లో అయితే పది రూపాయలకు కూడా ఒక నాలుగైదు ఇచ్చే వాళ్ళు ఉన్నారనుకోండి. ఎన్నో పులిహోరాలు చేసుకుంటూ ఉంటాం కానీ ఈ మామిడికాయ కాంబినేషన్ పులిహోర అయితే మధు స్టైల్లో చేయండి, వరెవ్వా అదిరిపోయే టేస్ట్లో ఉంటుంది. ఇప్పుడైతే మనము ఇది ద దలసరిగా ఉండే కొంచెం లావుగా ఉండేదైతే తీసుకున్నాను నేనైతే, తాంబూలాలు అవి కాకుండా. ఎందుకంటే అన్నము సగ భాగం ఉడికిన తర్వాత తీసుకొని దాంట్లో వేడిగానే అన్నం ఉండాలి. దాంట్లోకి మామిడికాయ తీసుకొని తురిమి కొంచెము కల్లుప్పు వేసుకోండి, ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ తీసుకున్నాను, ఫ్రెష్ అది ఆర్గానిక్ ఇది. చూడండి ఎంత బాగుందో. గింజలు గట్రా తీసేసి ఆయిలు మామిడికాయ ఉప్పు అన్నీ కలిపి సుతమారంగా పిసికినట్టు కాకుండా సుతమారంగా నైస్గా కలపాల. ఎక్కడ కూడా మెతుకు చితక్కుండా ఉండేటట్టుగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టండి. ఆ ఉడికి అది ఏమవుతుందంటే మనం వేసిన అన్నీ కొంచెం దగ్గర పడి కొంచెం మామిడికాయ కరిగే ఛాన్స్ ఉంటుంది. అందుకోసము రైస్ చూడండి ఎంత బాగుందో. మా చిన్నోడు ఆయన అప్పుడప్పుడు జిమ్కీలు చేస్తూ ఉంటాడులే, ఆయన తీసిన మళ్ళీ రైస్ వీడియో ఇది చూడండి. నిమ్మ చెక్క మాత్రం మంచిగా పిండుకోండి, మంచిగా ఉంటుంది, మంచి క్వాంటిటీ అయింది తీసుకొని. ఈ ఉప్పు మిరపకాయలు మాత్రము ఈసారి మనకి పిచ్చ పిచ్చగా కాసినాయి చూడండి మిరపకాయలు, వాటిని కొన్ని ఉప్పు మిరపకాయలు వేసేలే. చూసేదానికి ఇలాగ ఉన్నాయి కానీ నిజం చెప్తున్నానండి, అలా పెట్టుకొని తింటుంటే వెన్న వెన్నలాగా కారకారంగా ఉప్పు ఉప్పంగా మంచి టేస్ట్ ఉంది. ఇంగ ఎప్పుడు కూడా గెడ్డ తీసుకున్నామంటే దాంట్లో కొన్ని మంచి గుణాలు ఉంటాయిలే పొడి కన్నా. దాన్ని ఒక రకంగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆవాలు అయితే ఉట్టిగా వేసుకొని ఫస్ట్ ఆవాలు కంపల్సరీగా చిటాపటా చిటాపటా ఏగాలండి, ఏగకుండా వేసుకోబాకండి. ఇప్పుడు దీంట్లోకి అయితే పల్లీలు, పచ్చెనపప్పు, మినపప్పు వేసుకొని మీ ఇంట్లో వాళ్ళు ఎంత బాగా తింటారో అన్ని వేసుకోండి పప్పులు. పిల్లలు అయితే మంచిగా తింటారు కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను మళ్ళీ కూడా నేను మీరు చూసేదానికన్నా. దీంట్లో ఉప్పు మిరపకాయలు, ఎండు మిరపకాయలు, వీలైతే నాలుగు పచ్చి మిరపకాయలు ఘాట్లు పెట్టేసుకోండి, మంచి రుచి వస్తుంది. నేనేందంటే ఒక మామిడికాయనే ఉంది, మన చేపల కూర చేశానుగా, ఆ చేపల కూరల్లో రెండు మామిడికాయలు వచ్చి ముప్పై రూపాయలంట. ఒక మామిడికాయ చేసి ఒక మామిడికాయ పక్కన పెడితే మా చిన్నోడు ఎప్పుడో తినేస్తాడని ఈరోజు పులిహోర చేశాలే, అందుకోసము ఇంగ వేసుకొని తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. అన్నీ బాగా ఏగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. ముందుగా వేసామంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయిగా, అందుకోసం ఇవన్నీ ఒక రకంగా సిమ్లో ఏగిన తర్వాత క్వాలిటీ అయిన పసుపు పొడి తీసుకొని చూసుకుంటా యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ వేసుకున్న కష్టమే, తక్కువ వేసుకున్న కష్టమే. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్న మామిడికాయ చూడండి ఎంత కమ్మగా ఉందో వాసన. అలాగే వేడి వేడి పోపు ఎత్తి దాని మీద ఎత్తి వేసామనుకోండి, చూడండి ఎంత హెల్దీ అయిన ఫుడ్, అన్ని సహజ గుణాలు ఉన్నాయి కదా. మీరు ట్రై చేయండి. చూడండి ఇప్పుడైతే కటిక కారపొడి ఆల్రెడీ కొట్టు పెట్టుకోండి, ఎందుకంటే ఇవన్నిట్లో మనకి కారము ఎక్కడ కొంచెం తగ్గుతూనే ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని కొంచెం కటిక కారపొడి వేసుకొని తక్కువ పడితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, కమ్మగా ఉంటుంది. వేడి వేడి మామిడికాయ పులిహోర పక్కన పెట్టుకొని ఒక పక్క మనం ఉప్పు మిరపకాయ కొరుకుతూ ఎప్పుడు ఒకేలాంటి టేస్ట్ కాకుండా ఇలాగ అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారుగా, ఏమంటారు?